హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జీహెచ్ఎంసీలో ఎల్ టూ లబ్ధిదారులకి అసలు ఎన్ని ఫ్లాట్స్ డిస్ట్రిబ్యూషన్కి రెడీగా ఉన్నాయి, ఎల్ టూ లబ్ధిదారులకి ఎంతమందికి ఈ ఫ్లాట్స్ అయితే జీహెచ్ఎంసీలో ఇస్తారనేది పూర్తి వివరాలు అయితే మనకి ఇంతకు ముందే తెలిసినాయండి. దానికి సంబంధించిన వివరాలు మళ్ళీ ఒకసారి తెలియచేయాలనుకుంటున్నాను మీకు. ఎందుకంటే కొత్త వాళ్ళు, కొత్త సబ్స్క్రైబర్లు చాలామంది వస్తున్నారు కాబట్టి, వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. మొత్తం జీహెచ్ఎంసీలో ఫ్లాట్స్ ఎన్ని ఖాళీగా ఉన్నాయి, పూర్తిగా ఎన్ని కంప్లీట్ అయిపోయినవి ఉన్నాయి, పూర్తి కానివి ఎన్ని ఉన్నాయి అనేది కూడా వివరాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఇదిగోండి, G H M C double bedroom flats అసలు ఎన్ని ఖాళీగా ఉన్నాయో అని చెప్పేసి అని వివరాలు అయితే వచ్చినాయి. కేటాయింపుకు సిద్ధంగా ఉన్న ఇళ్ళు ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు ఇళ్ళు అండి. గ్రేటర్ అవతలి ప్రాంతాల్లో స్థానిక కోటా ఇళ్ళు మూడు వేల మూడు వందల యాభై రెండు ఇళ్ళు అయితే, అంటే స్థానికంగా జీహెచ్ఎంసీలో ఉండే వాళ్ళకి అవతల జీహెచ్ఎంసీ అవతల ఇచ్చే ఇళ్ళు అండి స్థానిక కోటా ఇళ్ళు. ఇందులో కేటాయించిన ఇళ్ళు ఏడు వందల పదమూడు, కేటాయింపుకు సిద్ధంగా ఉన్న ఇళ్ళు వచ్చి రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది అండి. అసంపూర్తిగా ఉన్న ఇళ్ళేమో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఇళ్ళు.
మరి జీహెచ్ఎంసీలో చాలా ఎక్కువ మంది అప్లై చేసుకున్న వాళ్ళే ఉన్నారు ఇందిరమ్మ ఇళ్ళ కోసం. మరి ఇంతమందికి ఈ ఫ్లాట్స్ అయితే సరిపోవు, మరి ఎట్లా చేస్తారనేది, అంటే గ్రేటర్ అవతల ప్రాంతాల్లో ఇస్తారనేది ఇక అనుకోవచ్చండి. ఎందుకంటే జీహెచ్ఎంసీలో ఉన్న ఫ్లాట్స్ మాత్రం అయితే ఇవేనండి. ఈ జీహెచ్ఎంసీ వాళ్ళకి ఇక్కడ ఉండే ఫ్లాట్సే కాకుండా చుట్టుపక్కల ఎక్కడెక్కడ జీహెచ్ఎంసీ వాళ్ళకి ఇస్తారనేది నేను ఇంతకుముందు వీడియో కూడా చేశానండి. ఇంకా ఎవరైనా సరే చూడని వాళ్ళు ఉంటే అక్కడ ఆ వీడియోస్ని కూడా చూసేయండి. కావాలంటే ఇంతకుముందు చేసిన వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ అయితే ఇస్తానండి. జీహెచ్ఎంసీ వాళ్ళకి ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తారు అంటే లోకల్లో కాకుండా ఇంకా పక్కన చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఇస్తారు అనేది కూడా నేను వివరాలు అయితే చెప్పానండి. దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూసేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో జీహెచ్ఎంసీ వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.